నమస్తే, welcome to Neti Dharani news. అసంపూర్ణంగా మిగిలిపోయిన బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తి చేయండి మహాప్రభు. నేటి ధరణి న్యూస్. దొంతమూరు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం దొంతమూరు నుండి చిన్న జగ్గంపేట వెళ్లే దారి మార్గంలో గత పదిహేను సంవత్సరాల నుండి బ్రిడ్జి నిర్మాణం అసంపూర్ణంగా నిలిచిపోయిన బ్రిడ్జి నిర్మాణ పనులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయాలని దొంతమూరు గ్రామానికి చెందిన రైతులు, ప్రజలు శనివారం రిలీఫ్ నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, రైతులు నేటి ధరణి న్యూస్ వార్తా ఛానల్ ద్వారా ఇలా ప్రసంగించారు, చూడండి. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు, అలాగే పిఠాపురం ప్రజారాజ్యం పార్టీ శాసనసభ్యురాలు వంగా గీత ప్రజా శ్రేయస్సు కోరి బ్రిడ్జి నిర్మాణానికి, అలాగే దొంతమూరు గ్రామ పురోగతికి నూట అరవై కోట్ల ప్రభుత్వ నిధులను కేటాయించి నూట ఇరవై కోట్లు నిధులతో దొంతమూరు చిన్న జగ్గంపేట మధ్య సుద్దగడ్డ కాలువపై బ్రిడ్జి నిర్మాణం పనులు ప్రారంభిస్తే కొన్ని రాజకీయ శక్తులు ప్రజా సౌకర్యాన్ని పక్కన పెట్టి ప్రజలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ బ్రిడ్జి నిర్మాణ పనులకు ఆటంకం కల్పించారని స్థానిక ప్రజలు, రైతులు పేర్కొంటున్నారు. ఈ బ్రిడ్జి అసంపూర్ణంగా మిగిలిపోయిన కారణంగా దొంతమూరు పరిసర ప్రాంతాల రైతులు పండించిన వరి పంట గొల్లప్రోలు రైస్ మిల్లర్లకు అమ్ముకుంటాం. బ్రిడ్జి నిర్మాణం పనులు అసంపూర్ణంగా మిగిలిపోయాయి. దారి మార్గం లేక చుట్టూ తిరిగి రాయవరం, రాపర్తి, భోగాపురం, ప్రత్తిపాడు మీదుగా గొల్లప్రోలు రైస్ మిల్లర్లకు చేర్చాలంటే రైతులకు తీరని నష్టం, కష్టం కూడా ఏర్పడుతుందని రైతన్నలు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా చిన్న జగ్గంపేట రహదారి మార్గంలో ప్రయాణం తొమ్మిది కిలోమీటర్లు ప్రయత్నిస్తే రాయవరం, రాపర్తి పదిహేను కిలోమీటర్లు సుమారు ప్రయాణం చేయవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుని అసంపూర్ణంగా మిగిలిపోయిన బ్రిడ్జి నిర్మాణం పనులు వేగవంతంగా పూర్తి చేయాలని బ్రిడ్జి వద్ద రిలీఫ్ నిరాహార దీక్షలు చేపట్టిన ప్రజలు, రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ దొంతమూరు బ్రిడ్జి వద్ద రిలీఫ్ నిరాహార దీక్ష సాగిస్తున్న రైతులు, ప్రజలు డిమాండ్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని దొంతమూరు ప్రజలు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ వేడుకుంటున్నారు. నేటి ధరణి న్యూస్, పిఠాపురం.
సంబంధించిన రహదారి మార్గం అండి. ఇది రహదారి మార్గం అండి. చూడండి, ఈ రహదారి మార్గం ఇలాగా దొంతమూరు టు చిన్న జగ్గంపేట, చిన్న జగ్గంపేట టు అలాగా గొల్లప్రోలు, అలా వివిధ గ్రామాలకు వెళ్ళే రహదారి అండి. అలాగే రైతులకు ఇదిగో చూడండి, రైతులు వాళ్ళు కూడా పండిన పంటను కూడా రైస్ మిల్లు, గొల్లప్రోలు రైస్ మిల్లు తరలి తరలించాలంటే తరలించాలంటే ఎలా? ఇక్కడ చూడండి, ఈ ఏరు బాబు, ఏరు పేరు ఏం పేరు? ఈ సుద్దగడ్డ చూడండి, ఈ సుద్దగడ్డ సుద్దగడ్డ ఈ ఎంత లో లోతు లోతులో చూడండి. అయినా అప్పుడు ప్రభుత్వం ఈ బ్రిడ్జి నిర్మాణానికి ప్రభుత్వ నిధులను ఇంచుమించు ఓ పది పదిహేను లక్షలు మంజూరు చేసిందండి. అంటే పదిహేను సంవత్సరాల క్రితం అండి ఇది ఈ పని జరుగుతా. అంటే రెండు వేల పద్నాలుగులో ఎప్పుడో టీడీపీ ప్రభుత్వంలో ఎప్పుడో ఇది మంజూరు అయిందండి. అయితే అప్పుడు నిర్మాణం పనులు చేపట్టారు. కానీ దీనికి రాకపోకలు మాత్రం ఇప్పటికి జరగలేదండి. అంటే అంటే ఏంటంటే అండి, ఇక్కడ ర్యాంప్ ఒకటే ర్యాంప్ ఒకటి వేయాలండి, ర్యాంప్ వేయాలండి. ఈ ర్యాంపు కారణంగా ప్రజల రాకపోకలు రాకపోకలు జరుగుతుండేదండి. దీని మీదుగా దీని కారణంగా దొంతమూరు గ్రామ ప్రజలు ధర్నా నిర్వహిస్తున్నారండి ధర్నా నిర్వహిస్తున్నారండి. కానీ దీనిపై ప్రభుత్వం ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపట్టి ఈ ప్రజలకు సౌకర్యార్థంగా ర్యాంపుని చూడండి ఎంత లోతులో ఉందో, నిచ్చెనేసుకుని నిచ్చెనేసుకుని మనిషి ఎక్కాలన్నా చాలా కష్టతరంగా ఉంటుందండి, కష్టతరంగా ఉంటుందండి. చూడండి, ఈ ర్యాంపుని ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోడ్డు నిర్మాణానికి, అదే దారి దారి మార్గం నిర్మాణానికి పనులు చేపట్టాలని. అలాగే ఇక్కడ ఇక్కడ ప్రజలు దొంతమూరు అవ్వచ్చు, చిన్నజగ్గంపేట అవ్వచ్చు, ఇక్కడ ప్రజలు మర్రెడ్డి శ్రీనివాస్ అంటే పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ని ఈ సమస్య పిఠాపురం శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాలని ఇక్కడ ప్రజలు ప్రజలు నిరాహార దీక్షలు ధర్నాలు నిర్వహిస్తున్నారు. దీన్ని రాష్ట్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతో నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాడు. కానీ ఈ మారుమూల గ్రామాల్లో రెండుని, అదే చిన్నజగ్గంపేట అవ్వచ్చు, దొంతమూరు అవ్వచ్చు అండి. దొంతమూరు అంటే మాజీ శాసనసభ్యుడు ఎస్విఎస్ఎన్ వర్మ గ్రామం అనుకుంటాను అనుకుంటాను అయితే ఈ దీనిపై దృష్టి నిలిపి ఈ రోడ్డు మార్గానికి, ఈ దారి మార్గానికి డిప్యూటీ సీఎం చర్యలు చేపట్టాలని కోరుకుందాం. NETI DHARANI NEWS వాస్తవాలకు ప్రతిరూపం. కాకినాడ దొంతమూరు చిన్నజగ్గంపేట బ్రిడ్జి నిర్మాణం అసంపూర్ణంగా మిగిలిపోయిందని ఇక్కడ దొంతమూరు గ్రామ ప్రజలు ధర్నా నిర్వహిస్తున్నారు. వీళ్ళతో మాట్లాడతారండి. చూడండి, ఏంటంటే మీ కష్టాలు చెప్పండి.
ఈ బ్రిడ్జి పూర్తయిపోయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్. మూడు ప్రభుత్వాలు మారాయి కానీ దీనికి అటు పక్క ఇటు పక్క ర్యాంప్ చిన్న మీద ఆగిపోయి పన్నెండు సంవత్సరాల బట్టి నుంచి దీన్ని అలా వదిలేసారండి. పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మేము రైతునండి. ఒకవేళ గొల్లప్రోలు వెళ్దాం ఇటు తిరిగి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు అండి. ఇలాగ వెళ్తే తొమ్మిది వస్తుందండి. ఒకవేళ చిన్న జగ్గంపేట కిలోమీటర్ అండి, తిరిగి వెళ్ళాలంటే ఒక పదహారు పద్దెనిమిది వస్తుందండి. ఈ విధంగా ఈ ర్యాంప్ వల్ల ఇక్కడ ఇలా ర్యాంప్ లేకపోయినా ఇలాగ వెళ్ళినా దారి ఉంది కానీ ఆ దారి అంటే వెళ్ళినా కూడా అండి అక్కడ కంపేస్తే మడిచి వెళ్ళినా కూడా దారి లేదండి. దీనికి ఇంకో పొలంలోంచి వెళ్ళలేరండి. ఈ బ్రిడ్జి పూర్తి అయ్యేదాకా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఇక్కడ.
ఏమండి, ఈ బ్రిడ్జి నిర్మాణానికే దీన్ని ఆఫ్ చేయడానికి ఎవరండి కారకులు?
ఆఫ్ చేయడానికి ఇది చిన్న విషయం మీద కేసులు ఏదో రైతులు నీరు బ్రిడ్జి ఇక్కడ కలవట్టు ఏదో కడితే నీరు వెళ్తుందని కట్టమంటే అప్పుడు కాంట్రాక్టర్ ఏదో ఇష్యూ అయ్యి ఆగిందండి. దాన్ని సెటిల్మెంట్ చేసి దీన్ని మాకు పూర్తి చేయాలని ఇక్కడ కూర్చున్నామండి.
అయితే ఇది రైతు సమస్య అండి.
రైతు సమస్య, వ్యాపారస్తుల సమస్య, ఆటో వాళ్ళు, ఈయన ఆటో డ్రైవర్ అండి, నేనమ్మో రైతుని, ఈయనమ్మో ఇక్కడ పొలం ఈ పామెల తోట ఈ రైతు అండి. ఇతను వెళ్ళాలంటే నీరు వస్తే వెళ్ళనాక అవుతుంది లేదండి. ఒకవేళ కూలి పని చేసుకున్నా కూడా అవతలకి వెళ్ళనాక లేదు, అవతల వాళ్ళు ఇవతల రానాక లేదండి.
ఏమండి, ఇప్పుడు మీ ఊర్లో మీ ఊళ్ళో పండించిన వరి పంట ధాన్యం రైతులు రైస్ రైస్ మిల్లుకి తరలించాలంటే మీరు ఎలాగా ఎలా ఎలా తీసుకెళ్తున్నారు ప్రస్తుతానికి ఇప్పుడు?
గొల్లప్రోలు ఎక్కువగా వెళ్తాయండి దాన్ని. ఇలాగైతే గొల్లప్రోలు తొమ్మిది కిలోమీటర్లు అండి, ఇలాగైతే పదిహేను. వెళ్ళినా కూడా ఊళ్ళోంచి వెళ్ళినాక ఇబ్బందిగా ఉంటుందండి. ట్రాఫిక్లోంచి వెళ్ళాలంటే లోడ్ బళ్ళు కొంత ఇబ్బందిగా ఉంటుంది.
అయితే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయిపోతే మీకు ఇలాగా షార్ట్ కట్ తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది ఏమండి? అయితే ఇప్పుడు ధాన్యంతో ధాన్యంతో పాటు మీరు ప్రయాణం కూడా సురక్షితంగా ఉంటుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, గర్భిణీ స్త్రీలు అవ్వచ్చు, చంటి పిల్లలు అవ్వచ్చు, ఎవరినైనా సరే హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా ఏ ఏ టైంలోనైనా అందుబాటులో ఉంటుంది.
బాగా బాగా రైతాంగానికి ఇలా మామూలుగా ప్రజలకి అన్నీ ఉపకారం.
ఇప్పుడు దొంతమూరు రైతులకి అవతల పొలాలు ఉన్నాయండి. ఈ గడ్డకి అవతల పక్కన ఉన్నాయండి దొంతమూరు వాళ్ళకి. అవతలకి వెళ్ళాలంటే అగో బ్రిడ్జికి నిచ్చెన వేసుకునండి. ఒకవేళ నిచ్చెన మీద జారిపోతే ఇంక మనిషి ప్రాణాలతో కూడా ఉండండి. నీరు వచ్చినప్పుడు పైకి వెళ్ళనాకే యువతల రైతులు అవతలకి వెళ్ళనాక లేదండి. చాలా ఇబ్బంది పడిపోయి ఇంకా అవుతుంది ఇంకా అవుతుందని అలా ఎదురు చూస్తూ ఉన్నామండి. ఈ చుట్టూ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఏమన్నా కొంత ఫాస్ట్గా ఆయన ఆయన వల్ల అవుద్ది అనుకుని కూర్చుని ఉన్నామండి. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే ఏమన్నా కొంత పా కొంత తొందరగా అవుద్దండి.
ఇది మీరు ప్రభుత్వం దృష్టికి రికార్డు పూర్వకంగా తీసుకెళ్లారా? పత్రాలు ఏమైనా కలెక్టర్ గారికి గట్రా అందించారా?
మా ఊరు నాయకులు కలెక్టర్ గారికి అందించారు అన్నట్టుగా సమాచారం అందిందండి, తెలిసిందండి.
ఇది సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఇలా ఇబ్బందుల్లో ఉందండి. ఇది ఇది రోడ్డు పోస్తే మనం ప్రజలు అటు ఇటు మసిలితే కొంత ఇది రన్ అవుతే దీనికి పోసిన దానికి కొంత మనకి ప్రజలందరికీ సదుపాయంగా ఉంటుందని కోరుతున్నామండి.
గత పన్నెండు సంవత్సరాల బట్టి నుంచి ఈ బ్రిడ్జి ఆగిపోవడం వల్ల మాకు పొలంలోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఒక గడ్డి మోపు తెచ్చుకుంటారన్నా, చేలో ఒక పిండి బత్తా పట్టుకెళ్తారన్నా, మనుషుల్ని తీసుకెళ్తారన్నా సరే మనుషులకి వెళ్ళడానికి దారి లేదండి. దారి లేక ఏ పని చేసుకున్నాక చేతి ద్వారా పని అవుతులేదండి. ఆ టైంకి వెళ్ళకపోతున్నాం చేలోకి. ఒక తాట రావాలంటే ఇందులో వెళ్తలేదండి. గొల్లబొల మీద తిరిగి రావాలంటే దమ్ము చేయడానికి తాట వస్తలేదండి. ఆ వ్యవసాయం సరైన టైంలో వ్యవసాయం చేసుకోకపోతున్నాం మేము.
ఏమండి, ఈ ఈ బ్రిడ్జి అసంపూర్ణంగా మిగిలిపోయిన కారణం అప్పుడు ప్రజాప్రతినిధులు ఎవరండి? అప్పుడు నాయకులు ఏ ప్రభుత్వంలోనండి? టీడీపీ ప్రభుత్వంలోనా, కాంగ్రెస్ ప్రభుత్వంలోనా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో పోసారండి ఇది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోడ్డు నిర్మాణం చేశారండి.
సీఎం ఎవరండి అప్పుడు?
రాజశేఖర రెడ్డి గారు సీఎం అండి. మాకు ఒక ప్రజారాజ్యం వంగ గీత అప్పుడు ఇందులో నిలబడ్డారండి. వంగ గీత గారే ఈ బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు, మొదలెట్టారు. ప్రభుత్వం మారిన తర్వాత దీని కారణాల వల్ల మొత్తం ఆగిపోవడం జరిగింది.
ఇప్పుడు దీనికి నిధులు ఎంత, ప్రభుత్వ నిధులు ఎంత ఎంత మంజూరు చేశారండి?
కోటి యాభై.
కోటి యాభై లక్షలు అని అన్నారండి.
అంటే ఈ బ్రిడ్జి నిర్మాణానికి మీ మీ దొంతమూరు అభివృద్ధికి కోటి యాభై లక్షలు ప్రభుత్వ నిధులు విడుదల చేశారు. కానీ మీ గ్రామంలో అభివృద్ధి పనులు జరిగాయి, ఈ బ్రిడ్జి నిర్మాణం అసంపూర్ణంగా మిగిలిపోయిందంటారు.
అంతే అండి.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS, Gollaprolu.